ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి నాల్గవ శ్లోకం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ప్రతిపదార్థము: లోకానాం సకల లోకములకు శరణ్యే దిక్కైన త్వదన్యః నీకంటే ఇతరులైన దైవతగణః ఇంద్రుడు మొదలగు దేవతలు పాణిభ్యాం తమ రెండు హస్తములయందు అభయవరదః వరద అభయ ముద్రలను ధరించి ఉన్నారు. త్వం ఏక నీవు ఒక్కతివే వర అభీతి వరము అభయము అను ముద్రలను నయేవ అపి అభినయ ఏమాత్రము ధరించి లేవు. ఎందుకంటే భయాత్ భయము నుండి త్రాతుం రక్షించుటకు వాంఛాసమధికం కోరిన దానికంటే అధికముగా ఫలం అపిచ ఫలమును కూడా దాతుం చ ఇచ్చుటకును తవ నీ యొక్క చరణౌ ఏవ పాదములే నిపుణౌహి సామర్థ్యము కలవి కదా. తాత్పర్యము: సకల లోకములకు దిక్కైన ఓ తల్లి, నీకంటే వేరైన దేవతలు తమ తమ చేతులతో అభయవర ముద్రలను ధరించుచున్నారు. సర్వదేవతలకు ముఖ్యురాలువగు నీవు మాత్రము హస్తముల చేత వర అభయ ముద్రలను ధరింపలేదు. ఎందుకంటే నీ పాదములే భయము నుండి కాపాడుటకును కోరిన దానికంటేను అధికముగా ఇచ్చుటకును సామర్థ్యము కలవి. అందుచేత నీవు చేతులలో వర అభయ ముద్రలను ధరించలేదు అని చెప్పారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ శ్లోకం.
సమస్త దేవతలు మీరు ఎవరైనా చూడండి, వరద అభయ హస్తములతోనే కనిపిస్తారు మనకి. ఒక్క లలితాదేవి, రాజరాజేశ్వరి దేవి తప్ప. ఆ రెండు రూపాలలో అమ్మవారు ఒక చేతిలో పుష్పగుచ్చము, ఒక చేతిలో చెరుకుగడ పట్టుకొని ఉంటారు. ఇంకొక రెండు చేతుల్లో పాశము, అంకుశము పట్టుకొని ఉంటారు. ఆమె ఎక్కడా కూడా వరదాభయ హస్తములు ఎక్కడా కలిగి ఉండరు. ఎంత అద్భుతంగా అనిపిస్తుందో చదువుతుంటే. మీకు నచ్చితే గనక అందరికీ షేర్ చేయండి, అందరూ తెలుసుకొని ధన్యులవుతారు. హరి ఓం.